ఎస్, ఈ మినీ ట్రేడ్ డీల్ ద్వారా మన భారతదేశానికి అంటే కొంత అయినా లాభం చేకూర్చేటువంటి సెక్టార్స్ ఏం లేవంటారా అసలు?
తప్పకుండా ఉన్నాయమ్మా. ఇప్పుడు ఇమ్మీడియట్ గా చూస్తే కనుక చైనా రీప్లేస్ చేయొచ్చు కదా, మనం ఆల్రెడీ చేస్తున్నాం. ఫర్ ఇన్స్టెన్స్ మనకు యాపిల్ ఐఫోన్స్ ఏవైతే ఉన్నాయో 2024-25 సంవత్సరానికి ఆల్మోస్ట్ 20% వాళ్ళ మొత్తం ప్రొడక్షన్ భారతదేశంలో చేస్తుంది. అలాగే మనం ఎక్స్పోర్ట్ ఈరోజు చైనా నుంచి ఎన్ని యాపిల్ ఫోన్స్ ఎక్స్పోర్ట్ అవుతున్నాయో అంతకంటే ఎక్కువ యాపిల్ ఫోన్స్ భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. అవి కూడా ఏంటి, వాళ్ళ లేటెస్ట్ మోడల్స్, లేటెస్ట్ గా రిలీజ్ చేసిన మోడల్స్ భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ అవుతుంది. అందుకనే చైనా ఏం చేస్తుంది, దాన్ని మన మీద వెపనైజ్ చేస్తుంది. చైనీస్ టెక్నీషియన్స్ ఇక్కడ యాపిల్ ఫాక్స్కాన్ లో పనిచేస్తున్న వాళ్ళందరూ వాళ్ళు వెనక్కి పిలిపించుకుంటారు, ఎందుకంటే ఆ టెక్నాలజీ భారతదేశంలో లేదు కాబట్టి. కానీ ఏదో టైవాన్ నుంచో ఇంకెక్కడి నుంచో తెచ్చుకుంటున్నాం, వియత్నాం నుంచి తెచ్చుకుంటున్నాం, ఏదో మన దాంట్లో. సో ఇటువంటి రంగాలు ఉన్నాయి. టెక్నాలజీ రంగం కావచ్చు, లేదా మనకు ఫార్మస్యూటికల్ రంగం కావచ్చు. ఫార్మస్యూటికల్ లో కూడా మనం గతంలో ఏపీఐ, ఇప్పుడు కూడా ఏపీఐస్ అన్ని కూడా రమారమి చైనా నుంచి తెచ్చుకోవాలి. 2004లో 70 నుంచి 80% ఏపీఐస్ అంటే యాక్టివ్ ఫార్మస్యూటికల్ ఇంగ్రీడియంట్స్. ఈరోజు మనం చూస్తున్న టాబ్లెట్లు కావచ్చు, ఇంజెక్షన్లు కావచ్చు, లేదా మనకు సిరప్లు కావచ్చు, దాని వెనకాల వెళ్ళేటువంటి ముడిసరుకు ఏదైతే ఉంటుందో అది చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం.
మాలిక్యూల్.
2004% మన దేశంలో మనం తయారు చేసుకునేవాళ్ళం. 2004 నుంచి 2014 లోపు మనం ఈరోజు ఆల్మోస్ట్ 80 నుంచి 90% చైనా మీద డిపెండెన్స్ మనకు వచ్చేసింది. మరి ఆ ప్రాంతాల్లో ఆ సమయంలో మన దేశాన్ని ఎవరు పాలించారో నీకు తెలుసమ్మా, నేను దాని గురించి చెప్పను. ఆ 10 ఏళ్లలో మనం అంత గణనీయంగా నష్టపోయాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కనీసం అంటే 10-15% మన దేశంలో తయారు చేసేటువంటి దిశగా మనం ప్రయత్నం చేస్తున్నాము. మన హైదరాబాద్ లో జరిగిన పేలుడు చనిపోయారు కదా, 30 పైబడి చనిపోయారు కదా, అది ఒక ఏపీఐ తయారు చేసేటువంటి ఫ్యాక్టరీ.
అవును.
అందుకని ప్రశ్నలు పుడుతున్నాయి, చైనా యొక్క మొనోపొలీ తగ్గిస్తున్న ప్రయత్నం మనం చేస్తున్నాం కాబట్టి వాటి మీద దాడులు ఏమైనా జరుగుతున్నాయటువంటి ప్రశ్నలు కూడా మనకు రాకపోవు. కాబట్టి అటువంటి పరిస్థితి, ఇటువంటి రంగాల్లో మనం అమెరికాతోటి కొంత మనకు లాభసాటిగా ఉంటుంది. ఎందుకంటే మనం అద్భుతమైనటువంటి ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ మన దగ్గర ఉన్నది. అమెరికా కావాల్సిన ఫార్మసీ అంతా మనం సప్లై చేయొచ్చు. నీకు గుర్తుండే ఉంటుందమ్మా, కోవిడ్ వచ్చినప్పుడు, కరోనా వచ్చినప్పుడు డొనాల్డ్ ట్రంప్ మనం బెదిరించారు. క్లోరోక్విన్ లాంటి మందులు అప్పుడు వాడితే కనుక చాలా గుణం చూపిస్తున్నాయని డాక్టర్లు చెప్తే అది ఎక్కడున్నాయంటే భారతదేశంలో. భారతదేశం కనుక మాకు ఇవ్వకపోతే మేము ఏం చేస్తామో భారతదేశాన్ని అని బెదిరింపు కూడా ఆయన పబ్లిక్ గా చేసిన విషయం మనకు గుర్తుంది. కాబట్టి ఈ రోజు ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ వాళ్ళకి అవసరం చాలా ఉంది. అలాగే వాళ్ళు మనకు పెట్రోల్ అమ్మితేనో లేకపోతే మనం రష్యా నుంచి పెట్రోల్ అమ్మితేనో రిఫైనింగ్ ఇక్కడ చేసి మళ్ళీ అమెరికాకి అమ్ముతున్నాం. కాబట్టి అటువంటి రంగము. అలాగే మనకు డిఫెన్స్ రంగం, డిఫెన్స్ రంగంలో చాలా టెక్నాలజీ మన దగ్గర, మన డిఫెన్స్ ఇండస్ట్రీ గణనీయంగా పెరిగింది. రమారమి 2014 నుంచి 2025కి అంటే 10-11 సంవత్సరాల్లో 25-30% మన ప్రొడక్షన్ లెవెల్స్ పెరిగినాయి దేశవ్యాప్తంగా. వీటిల్లో చాలా టెక్నాలజీస్ మనం అమెరికా కూడా ఇస్తున్నాము. అమెరికా మనకు అవుట్ సోర్స్ చేసి వాళ్ళ టెక్నాలజీ ఇక్కడ ఇచ్చి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. కాబట్టి ఈ రంగాల్లో అంతా కూడా మనకు లాభసాటిగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ ఇందాక చెప్పినట్టు ఒకవేళ trade deal, mini trade deal కనుక జరగకపోయినా కానీ కూడా మన చుట్టుపక్కల మన కాంపిటీషన్ గా ఉన్నటువంటి దేశాలందరితో పోలిస్తే మన మీద మోపబడేటువంటి టారిఫ్స్ చాలా తక్కువగానే ఉన్నాయి కాబట్టి మనం దాన్ని తట్టుకునేటువంటి కెపాసిటీ మన దగ్గర ఉంది. కొన్ని కొన్ని వర్టికల్స్ అమెరికా ఎక్స్పోర్ట్ మీదనే ఆధారపడినట్టు కంపెనీలు కొన్ని ఉన్నాయి, వాళ్ళు దెబ్బతింటారు, తప్పకుండా వాళ్ళు దెబ్బతింటారు, దాంట్లో అనుమానం లేదమ్మా. కానీ యాజ్ అన్ ఎకానమీ, భారత ఎకానమీ మనకు తట్టుకునేటువంటి శక్తి మన దగ్గర ఉన్నది. మనం అమెరికా మీద అంత డిపెండెన్సీ లేదు. మనం అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయకపోతే మనకు గతి లేదు అన్నటువంటి పరిస్థితి లేదు. మనకి ఇతరత్ర ప్రత్యామ్నాయాలు చాలా ఉంది. యూరోప్ ఉంది, మనకి ఆఫ్రికా ఉంది, అలాగే మనకు సౌత్ ఈస్ట్ ఏషియా ఉంది, లాటిన్ అమెరికా ఉంది. మోదీ గారు ఇప్పుడు అర్జెంటీనా, బ్రెజిల్ అంతే వెళ్ళొచ్చు. అలాగే ఘానా, ఇప్పుడు నమీబియా వెళ్తున్నారు. ఆ ప్రాంతం అంతా కూడా మన పర్చేస్ ఎక్కువ ఉంది, అమెరికన్ ప్రెసెన్స్ కంటే మనం ఎక్కువ ఉంటున్నాం. మన ఎయిర్టెల్ రమారమి చాలా ఆఫ్రికన్ దేశాల్లో ఎయిర్టెల్, రిలయన్స్ వీళ్ళే వాళ్ళకు టెలికమ్యూనికేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి అంశాలలో మనం పెద్దగా దెబ్బతినం, కానీ కొంత గొప్ప గొప్ప దెబ్బలు తగులుతాయి మనకు. టారిఫ్ వాళ్ళతో కానీ మన ఒప్పందాలు జరిగితే తప్పకుండా కొన్ని సెక్టర్స్ మనకు లాభం కూడా ఉంటుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చలు ఏంటంటే ఒకవేళ అటువంటి ఒప్పందం, ఓవరాల్ ఒప్పందం జరగకపోయినా కానీ కూడా కొన్ని రంగాలకు సంబంధించి ఇచ్చిపుచ్చుకోవడాలు అని ఉంటాయి. కొన్ని రంగాల్ని బహుశా ఒప్పందం లేకపోయి దాన్ని అలాగే వదిలేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇందాక నేను చెప్పినట్టు ఫర్ ఇన్స్టెన్స్ అగ్రికల్చరల్, మన వ్యవసాయం దానికి సంబంధించింది కావచ్చు, లేదా డైరీ ప్రొడక్ట్స్ సంబంధించింది కావచ్చు, బహుశా ఒప్పందాలు ఉండవు. వాళ్ళు ఏం టారిఫ్ వేసుకుంటారో వేసుకోమనండి, పర్వాలేదు, మనకేం అంత ఇబ్బంది లేదు. మిగతా వర్టికల్స్ లో మనం ఏదో ఒక విధమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకునే దిశగా మనం ఏవో కొన్ని డెసిషన్స్ వస్తాయి. వాళ్ళు కంప్లీట్ గా ఓడిపోయినట్టు ఉండకూడదు, మనము కంప్లీట్ గా వాళ్ళకు సరెండర్ అయినట్టు ఉండకూడదు. ఏదో మధ్యస్థంగా కొంత ఏదో అనౌన్స్మెంట్స్ వస్తాయని నేను అనుకుంటున్నాను. దానివల్ల డొనాల్డ్ ట్రంప్ ఏమో చూడు నేను చాలా అద్భుతంగా చేశానని ఆయన చెప్పుకోవచ్చు, మనమేమో మన ఇంట్రెస్ట్ కాపాడుకుని మన రైతులకు మనకి ఎవరికి ఇబ్బంది లేకుండా ఏ రంగాల్లో మనకు అమెరికాతో పెద్ద ఇబ్బంది లేదనుకుంటామో అవి మాత్రమే ఓపెన్ చేస్తాము. ఆ మధ్యస్థంగా ఉండబోతుందని నేను అనుకుంటున్నాను.
ఎస్. యా, అయితే 2030 కల్లా ఇండియా అమెరికా ఈ బయలేటరల్ ట్రేడ్కి సంబంధించి 500 బిలియన్ల డాలర్లకు చేర్చాలనేటువంటి ఒక గోల్ ఉంది. ఇది ఎంతవరకు సాధ్యం అంటారు?
మా సాధ్యాసాధ్యాలు చాలా సునాయాసంగా సాధించవచ్చు, పెద్ద ఇష్యూ కాదు. అంటే 4-5 రెట్లు పెంచాలని అంటున్నాం.
యా.
అది ఎప్పుడు జరుగుతుంది? అది మనం అమెరికా నుంచి కొనుక్కునేటువంటి వస్తువులు ఏమున్నాయి మన దగ్గర, వాళ్ళ దగ్గర ఏమున్నాయి, మనకి ఇవ్వవలసినవి ఏమున్నాయి, అది ఫస్ట్ ఆలోచించాలి. డిఫెన్స్ రంగానికి సంబంధించినవే వాడు ఎక్కువ ఇవ్వగలరు, టెక్నాలజీ ఇవ్వగలరు.
J-35 లాంటిది వాళ్ళు మనకి ఇస్తామని అంటున్నారు. తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామా? మనం చూస్తున్నాం J-35B already తిరువనంతపురంలో ఆల్మోస్ట్ నెల రోజుల నుంచి అక్కడే పడుంది. దాని పరిస్థితి ఏంటో మనం చూస్తున్నాం. అది ఒక వైట్ ఎలిఫెంట్ లా, పెద్ద ఏనుగు లాంటి, దాన్ని మేపాలంటే చాలా చాలా ఖర్చుతో కూడినటువంటి విషయం అది. ఒక్కొక్క సార్టీ వెళ్ళొచ్చిన తర్వాత దాన్ని ఎన్నో గంటలు పెట్టి మళ్ళీ దానికి టైల్స్, దానికి ఎపాక్సీ కోటింగ్ ఇవన్నీ వేయాలి. అది చేయకపోతే కనుక అది రడారు దొరుకుతుంది. కాబట్టి దాన్ని మెయింటైన్ చేయగలిగినటువంటి మనకు స్తోమత అంత ఇది ఉన్నదా? ఇటువంటి అంశాలు. అలాగే మనము వాళ్ళకి ఇంతవరకు మనము ముడి సరుకులు, ఈ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్, చిన్న చిన్న కాంపోనెంట్స్ ఇవి ఇస్తున్నాం. హై టెక్నాలజీ వాళ్ళకి ఏమి ఇస్తున్నాం? చైనా వాళ్ళకు చాలా రంగాల్లో వాళ్ళకి ఇస్తున్నాం. కానీ మనం సపోజ్ వాళ్ళకి ఏదో సాఫ్ట్వేర్ లేకపోతే ఇండస్ట్రియల్ సాఫ్ట్వేర్ లాంటివో లేదా హై ఎండ్ టెక్నాలజీతో కూడుకున్నటువంటి మనం ఇవ్వగలిగిన రోజు అది అప్పుడు మనం గణనీయంగా పెరుగుతుంది. కానీ ఏకపక్షంగా అమెరికాకు మనకి ఇవ్వగలిగినటువంటి దాంట్లో కూడా లిమిటేషన్స్. కాబట్టి వాళ్ళు ఎంతవరకు ఇవ్వగలరు? వాళ్ళ టెక్నాలజీ మనం నమ్మట్లేదు. మనం అమెరికా నుంచి కొంటున్నటువంటి డిఫెన్స్ ఎక్విప్మెంట్ కూడా కీలకమైన ఎక్విప్మెంట్ ఏది కొనట్లేదు వాళ్ళు. మన ఎయిర్ క్రాఫ్ట్స్ ఏవి వాళ్ళ దగ్గర కొనలేదు. ఏదో అపాచే హెలికాప్టర్ కొంటున్నాం, ఇంకేదో చినాక్ హెలికాప్టర్ కొన్నాం, అవి కూడా ఇంతవరకు కూడా డెలివరీ చేయలేదు. వాళ్ళు ఆర్డర్ ఇచ్చి 4 ఏళ్ళు అయింది, ఇంతవరకు ఒక్కటి కూడా డెలివరీ చేయలేదు. ఈ నెల ఒకటి వస్తుంది అంటున్నారు. కాబట్టి వాళ్ళని నమ్మేటువంటి పరిస్థితి లేదు. తేజస్ కు సంబంధించి A404, 40, 414 ఇవన్నీ ఆర్డర్ ఇచ్చారు, ఇంతవరకు రాలేదు. మార్చిలో ఒక ఇంజిన్ ఇచ్చారు, తర్వాత ఏమి ఇవ్వలేదు వాళ్ళు. ఆల్మోస్ట్ 2.5 సంవత్సరాలు డిలే చేశారు వాళ్ళు. కాబట్టి అమెరికా మీద ఈ నమ్మకం, ట్రస్ట్ అన్నది అమెరికా నిలబెట్టుకోవాలి. అది నిలబెట్టుకున్నప్పుడే ఈ మీరు అన్నట్టు $500 బిలియన్ అన్నది అప్పుడు అచీవ్ అవుతుంది. అమెరికా ఏంటంటే మనల్ని ఒక సామంతుడిగా వాళ్ళు ఏది ఆజ్ఞాపిస్తే దాన్ని మనం పాటించాలి అన్నటువంటి ధోరణితో వాడు వెళ్తుంది. అది ఉన్నంత కాలం ఇది జరిగేటువంటి పని కాదు. మన ప్రత్యామ్నాయాలు వేరే ఉన్నాయి. కాబట్టి అది వాళ్ళలో యాటిట్యూడ్ మార్పు వచ్చి ఒక సమానంగా ట్రీట్ చేయడము, ఒక పార్ట్నర్ గా ట్రీట్ చేయడం అంటూ మొదలు పెట్టిన రోజు తప్పకుండా ఇది సాధ్యమవుతుంది. చాలా అంశాల్లో మనం వాళ్ళతోటి వెళ్ళొచ్చు. వాళ్ళ దగ్గర టెక్నాలజీ చాలా ఉంది, ఎమర్జింగ్ టెక్నాలజీ ఉంది. రష్యా కంటే కూడా అత్యాధునికమైన టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఉన్నది. మనం ఇప్పుడు చూసాం, మనం శుభాంశు గారు అక్కడ మనం స్పేస్ స్టేషన్కి వెళ్ళారు ఆయన. రేపటి రోజు మనం ఇంకా చాలా మ్యాండ్ స్పేస్ క్రాఫ్ట్ చాలా మనం ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. చంద్రుడికి మనం మనిషిని పంపించి మళ్ళీ తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నాం. వాటిలంతా కూడా అమెరికన్ టెక్నాలజీ మనకు చాలా కీలకం కాబోతుంది.
కరెక్ట్.
కాబట్టి ఈ రెండు దేశాల మధ్యలో $500 బిలియన్ అచీవ్ చేయాలంటే ముందు అమెరికా మనల్ని ఒక సామంతుడిగానో, ఒక థర్డ్ వరల్డ్ దేశంగానో, లేదా మనం వాడుకొని పారేసే దిశగా వాళ్ళకు ఉన్నటువంటి భావజాలం నుంచి బయటికి పడిన రోజు తప్పకుండా ఈ రెండు కూడాను సాధ్యమవుతాయి. ఒకటి పార్ట్నర్షిప్ ఉన్నది పెరుగుతుంది, రెండు ట్రేడ్ ఎలాగో దానికంతటికి అదే.